Praise the Lord. ఈరోజు వాక్యాంశము లూకా సువార్త 6వ అధ్యాయం 28వ వచనం. మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. శపించే వారిని దీవించడం అంటే కష్టమే కదా. అంతేకాదు, బాధించే వారి కొరకు ప్రార్థన చేయమని ప్రభు చెప్తున్నారు. మరి మాటలు వినడానికి చాలా కష్టంగా అనిపిస్తాయి, ఆచరించడం కూడా చాలా కష్టంగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా ప్రభు చెప్పారు కాబట్టి ఆ మాటలు మనం చేయవలసిన వారమే ఉన్నాం. కాబట్టి మరి సహోదరి సహోదరుడా, మరి నువ్వు ఆ విధంగా ప్రార్థన చేసే వ్యక్తివేనా? మరి నీకు కీడు చేయాలని అనుకున్న వాళ్ళ గురించి మేలు చేయాలి అనే విధంగా నువ్వు ప్రార్థిస్తున్నావా? నిన్నెవరైతే బాధిస్తున్నారో వాళ్ళు బాగుండాలి అని నువ్వు ప్రార్థించే వ్యక్తివిగా ఉన్నావా? ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. నిన్ను ఇబ్బంది పెట్టే వారి కోసం సైతం నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేయాలని ప్రభు చెప్తున్నారు. ప్రభు చెప్పారంటే అది ఖచ్చితంగా చేయాలి సుమా. ఆజ్ఞాతిక్రమే పాపము. అయితే ఇంతవరకు నువ్వు నిన్ను బాధించే వారి కోసం ప్రార్థన చేయలేని వ్యక్తిగా ఉన్నావేమో, నిన్ను ఇబ్బంది పెట్టే వారి కోసం నువ్వు ప్రార్థన చేయలేని వ్యక్తిగా ఉన్నావేమో. కానీ దేవుడైతే ఈరోజు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా నీవు ప్రార్థన చేయాలి. అలాంటి వాళ్ళు కూడా బాగుండాలని ప్రార్థన చేయాలి. ప్రభు నుంచి అదే కదా నేర్చుకోవాలి. అన్ని విషయాల్లో కూడా ప్రభుని మాదిరిగా తీసుకోవాలి. ప్రభువు తన్ని అంతగా హింసించినా వారందరి కోసం క్షమించండి అని అడిగారు కదా. అలాగే నీవు కూడా నిన్ను ఇబ్బంది పెట్టేవారిని, నీకు కోపం తెప్పించేవారిని, నిన్ను బాధ పెట్టేవారిని నీవు కూడా క్షమించి వారి కోసం ప్రార్థన చేయాలి. క్షమిస్తేనే కదా వారి కోసం ప్రార్థన చేయగలుగుతాం. కాబట్టి ఎటువంటిది కూడా మనసులో పెట్టుకోకూడదని ప్రభు చెప్తున్నారు. అయితే ఇది ఆచరణాత్మకంగా కొద్దిగా కష్టమైనప్పటికీ కూడా ప్రభువు చెప్పారు కాబట్టి అది సాధ్యమవుతుంది. బైబిల్ గ్రంథంలో ప్రభు ఏది చెప్పినా సాధ్యమయ్యాయే చెప్తారు ఆయన. అది కొంచెం చేయడానికి ఇబ్బంది ఉన్నా మరి దాన్ని అధిగమించి మనం చేయగలగాలి. కాబట్టి ఈరోజు మరి నువ్వు ఎటువంటి వ్యక్తివి అయినా ఈ వాక్యం నీ దగ్గరకు వస్తున్నప్పుడు ప్రభు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో నీలో మార్పు రావాలి. మరి చాలా చిన్న చిన్న విషయాలకే ఒకరికొకరు ద్వేషించుకుంటూ ప్రేమ పూర్తిగా వదిలేసే స్థితిలో నేటి క్రైస్తవులు ఉండడం చాలా విచారించదగిన విషయం. కానీ ప్రభు అయితే మనల్ని పాపులముగా ఉన్నప్పుడే, ఇంకనూ పాపులముగా ఉండగానే మన కోసం ప్రాణం ఇచ్చారు. ఈ విషయాన్ని మనం ఎన్నటికీ కూడా మర్చిపోకూడదు. కాబట్టి నీ ప్రభు నిన్ను ప్రేమించినట్లుగానే నీ శత్రువుని సైతం నీవు ప్రేమించగలగాలి. నీ ప్రభు నిన్ను దీవించిన విధంగానే నీవు కూడా నిన్ను శపించిన వారిని సైతం దీవించగలగాలి. నీ ప్రభు నీకు మేలు చేసినట్లే నిన్ను ద్వేషించి వారిని సైతం నీవు మేలు చేయగలగాలి. నీ ప్రభువుని నీవు అన్ని విషయాల్లో మాదిరిగా తీసుకోవాలి. అప్పుడే ఆయన సారూప్యంలోకి నీవు మారగలుగుతావు. ఆయన సారూప్యంలోకి మారితేనే పరలోకమనే గొప్ప బహుమానం నీకు ఇవ్వబడుతుంది. కాబట్టి మిత్రమా, ఇప్పటి వరకు నువ్వు ఎలా ఉన్నా ఇప్పుడైనా మార్పు తెచ్చుకో. ఇదిగో ప్రభు చెప్పిన వాక్యం ఉంది కదా, మరొకసారి శపించిన వారి కోసం దీవించు. అంతేకాదు, మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతున్నారో వారి కోసం ప్రార్థించు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆమేన్.